Hi friends, welcome to my channel. ఈరోజు మనం చింతపండుతో pulihora చేయబోతున్నామండి. సేమ్ టెంపుల్ స్టైల్లో గుడిలో పెట్టిన ప్రసాదంలా ఉంటుంది ఈ pulihora అనేది. సింహాచలంలో ప్రసాదం తింటే ఏ ఫీల్ కలుగుతుందో, ఇంకా తినాలి తినాలి అనిపిస్తుంది కదండి, అదే ఫీల్ కలుగుతుందండి ఈ pulihora. అంతే టేస్టీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎన్ని పులిహోరలు ఉన్నా చింతపండు పులిహోరకు ఉన్న ప్రాధాన్యత వేరే అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్దామా? మరి ఒక గిన్నె తీసుకోండి. గిన్నెలోకి వంద గ్రాముల వరకు చింతపండు తీసుకోండి. వంద గ్రాముల వరకు ఉంటుంది చింతపండు. పీచు అన్నీ తీసి నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి స్టవ్ మీద పెట్టండి. ఒక పొంగు వచ్చినంత వరకు ఉడికించండి. ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయిన తర్వాత చింతపండుని ప్రెస్ చేస్తూ ఈ విధంగా గుజ్జు తీసుకోవాలి. పీచు అనేది పక్కకు పెట్టేయండి. గిన్నెలోకి వేరే గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఏదైనా చెత్త అంతా పోవడానికి ఒక జల్లె లాంటి తీసుకొని అందులో చింతపండుని ఈ విధంగా గుజ్జు లాంటి తీసుకోండి. మనం తీసుకున్న చింతపండు పులుపుని స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో వేసుకోండి. అందులోకి నాలుగైదు పచ్చిమిర్చి చీల్చి వేయాలి. టూ స్పూన్స్ వరకు సాల్ట్ వేయండి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేయండి. పసుపు వేసి బాగా కలపండి. ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది ఫ్లేవర్ ఉన్న ఆయిల్ వేయండి. వేరుశనగ నూనెనా ఆవాల నూనెనా వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఫ్రీడమ్ ఆయిల్ వేస్తే అంత టేస్ట్ బాగుండదండి. ఆయిల్ వేసిన తర్వాత బాగా కలపాలి. బాగా కలపండి. కలిపిన తర్వాత కొద్దిగా బెల్లం వేయండి. బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. బెల్లం వేసిన తర్వాత కూడా బాగా కలపండి. చింతపండు పులుపు అనేది ఈ విధంగా ఈ విధంగా చింతపండు పులుపు అనేది దగ్గరగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని అందులో టూ గ్లాసెస్ వరకు రైస్ తీసుకోండి. రైస్ని నీట్గా వాష్ చేసుకోండి. ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ సరిపోతుందండి. నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, అంటే ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేయండి ఆ వాటర్లో. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేయండి. ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. అన్నీ వేసిన తర్వాత బాగా కలపండి. బాగా కలపండి. కలిపిన తర్వాత లిడ్ అనేది క్లోజ్ చేయండి. కుక్కర్ మూత పెట్టేయండి. కుక్కర్ మూత పెట్టిన తర్వాత త్రీ విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించండి.
ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్లోకి హాఫ్ స్పూన్ వరకు మిరియాలు వేయండి. మిరియాలు కొద్ది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేయండి. మెంతులు వేసి కొద్దిగా ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేయండి. ఆవాలు చిట్టుపట్టలు ఆడిన తర్వాత టూ స్పూన్స్ వరకు ధనియాలు వేయండి. ధనియాలు కూడా వేసిన తర్వాత టూ స్పూన్స్ వరకు నువ్వులు వేయండి. నువ్వులు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మిరియాలు, మెంతులు ఇవన్నీ వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి pulihora. బాగా రోస్ట్ అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోండి. బాగా అవి మసాలాలన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లో వేసిన తర్వాత మిక్సీ పట్టించండి, పౌడర్లా చేయండి. కొద్దిగా అల్లం ముక్క తీసుకోండి. అల్లం అల్లంని ఈ విధంగా తురుము చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న బేసిన్లోకి ఉడికించుకున్న అన్నంని చల్లారి పెట్టండి. చల్లారనివ్వండి అన్నం అంతా, రైస్ అంతా చల్లారనివ్వాలి. చూడండి, కుక్కర్కి అడుగు అంటుకోలేదు, అసలు ఏమాత్రం అడుగు అంటుకోలేదండి కుక్కరు. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, రైస్ అనేది చాలా పొడి పొడిలా పొడి పొడిగా వచ్చిందండి. మనం ఆల్రెడీ మిక్సీ పట్టించుకున్న ఈ పౌడర్ని మొత్తం రైస్ చల్లగా అయిన తర్వాత వేయండి. ఆ పౌడర్ వేసిన తర్వాత రైస్ మొత్తానికి కలిసే విధంగా బాగా కలపండి. చూడండి, రైస్ అనేది చాలా పొడి పొడిగా వచ్చిందండి. మనం ఆల్రెడీ ఉడికించుకున్న చింతపండు పులుపు అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపండి. బాగా కొద్ది కొద్దిగా వేసుకోండి. రైస్ అంతటికి పట్టే విధంగా బాగా కలపండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని వేసుకోండి. సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి సాల్ట్ అనేది. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేయండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి వేయండి. ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి చీల్చి వేయాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చేయండి. రెండు పిడుకుల వరకు వేరుశనగులు వేయండి. ఒక పిడుకుడు శనగపప్పు వేయండి. కొద్దిగా మినపప్పు వేయండి. మినపప్పు వేయడం వల్ల న్యాచురల్ ఫ్లేవర్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మినపగుళ్ళు కన్నా మినపప్పు వేయండి, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఎనిమిర్చి వేయండి.
ఎండుమిర్చి అనేది రెండు ముక్కలుగా చేసి వేయండి. కొద్దిగా కరివేపాకు వేయండి. కరివేపాకు బాగా వాష్ చేసి వేయండి. మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్న అల్లం అనేది చూడండి ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేయండి పచ్చివాసన పోయినంత వరకు. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేయండి. ఇంగువ వేయడం వల్ల చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అనేది. చూడండి పోపు అంతా వేగిపోయిన తర్వాత ఈ విధంగా పులిహోరలో కలిపియండి. మనం వేయించుకున్న పోపు అంతా పులిహోరలోకి బాగా కలిసే విధంగా బాగా కలపండి. pulihora రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి pulihora. సేమ్ గుడిలో తిన్నట్టే ఉంటుందండి ఈ pulihora అనేది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొత్తగా ట్రై చేసిన వాళ్ళు కూడా ఈజీగా చేసేయవచ్చండి ఈ కొలతలతో. చాలా చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. pulihora అనేది ప్రతి ఫెస్టివల్కి మనం వండుతాం కదండి. వినాయక చవితికి, వరలక్ష్మి వ్రతానికి, ప్రతి పూజకి మనం చేస్తామండి. pulihora అనేది చాలా స్పెషల్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.